Hi, welcome back to my channel అండి. ఇక్కడ మేము చిన్న ఫంక్షన్ చేస్తున్నాము మా ఇంట్లో. అది ఏం ఫంక్షనో మీరే కనుక్కొని చెప్పండి. ఈ ఫంక్షన్ ఏందో తెలిసిన వాళ్ళు కామెంట్స్లో చెప్పండి. ముస్లిం ఫంక్షన్ అండి ఇది, మేము ముస్లిమ్స్. ఇక్కడ చూడండి, నలుగు కావాల్సినవన్నీ పెట్టినాము. ఇవన్నీ నలుగు కావాల్సిన స్వీటు, పూలు, ఆకులు, బీడా ఇవి వచ్చిన వాళ్ళకి ఇచ్చేకి. లడ్డు, ఆకులు, ఒక్కలు, పూలహారాలు. మా చిన్న పిల్లోనికి నలుగు ఈడ. ఈ నలుగు ఏమైనది తెలిసింటే కామెంట్స్లో చెప్పండి మీరు. ఇవి ఆకులు తాంబూలం ఇచ్చేయకండి. నచ్చితే లైక్, subscribe చేయండి, share చేయండి. పసుపు పిల్లోనికి నలుగు పెట్టేవి ఇవన్నీ. మా పిల్లోనికి నలుగు పెడుతున్నాము, చిన్నోనికి, ఇంకొక చిన్నోనికి, ఇద్దరు వాళ్ళు ఇద్దరికి నలుగు పెడుతున్నాము. ఈ నలుగు మీలో ఎంతమందికి తెలుసో మాకు కామెంట్స్ చెప్పండి. నేనే అండి నలుగు పెడుతుండేది ఇక్కడ. నలుగు పెట్టడంలో ఓని చీర ముసుగులో నా మొఖం అయితే కనపడదు. నలుగు పెడుతున్నాము, పెడుతున్నామండి. చూడండి, కాళ్ళకు ఫస్ట్ చేతులకు పులహారం వేస్తున్నాం మెల్లు. వీడు నా తమ్ముని కొడుకు, నలుగు ఫస్ట్ నలుగు పెట్టినాడు. వాడు పెద్ద ఇంకొకడు నా కొడుకు, వాడు చిన్నోడు అండి నా కొడుకు. ఏం నవ్వుతున్నాడు నలుగు పెడతా అంటే. మా వానికి నలుగులు పెట్టించుకోవడం అంటే భలే మోజు చిన్నోనికి. మా తమ్ముని కొడుకు కూడా ఇంకా ఏమేం చేస్తారు ఏమేం చేస్తారని ఎగ్జైట్మెంట్గా చూస్తున్నాడు. చేతికి పూల కడుతున్నాడు. ఏం నలుగు ఇది కామెంట్స్లో చెప్పండి. మీరు తెలిసిన వాళ్ళు అయితే, ఎవరికెవరికి తెలుసు అందరికీ కామెంట్స్లో చెప్పండి తెలిసిన వాళ్ళందరూ. నలుగు పెడుతున్నాము, చేతులకు పూలు వేసేసి మెల్ల కూడా పూలు వేసినాము. నేను నలుగు బట్టలు పెట్టినా అండి. ఇది ఫస్ట్ తూరి కాబట్టి నలుగురు బట్టలు పెట్టినాము. బట్టలు, ఇసనకర్ర, వానికి పంచి మూడు ఇచ్చిన నేను నలుగు పెట్టి. మిగతా వాళ్ళందరూ కూడా నలుగు పెట్టేస్తారు. 5 మంది పెట్టాలి అట్లా నలుగు, మిగతా వాళ్ళు కూడా పెడతారు నలుగు. నచ్చితే లైక్, subscribe చేయండి, సపోర్ట్ చేయండి మా ఛానల్ని. మా వాడు ఏందో చెప్తున్నాడు బామర్దికి. నలుగు వాడు కూడా భలే ఇంట్రెస్ట్గా పెట్టించుకుంటున్నాడు చూడండి. మీలో కూడా ఎంతమంది ఇట్లా నలుగులు పెట్టినారో మాకు చెప్పండి చిన్నపిల్లలకి. ఈ నలుగు పేరు ఏమిటో కూడా చెప్పండి కామెంట్స్లో నాకు.
నలుగు పెడుతున్నాము. నలుగు పెట్టేసిన తర్వాత మిగతా 5 మంది 5 మంది అట్లా పెట్టాలంట నలుగులు. 5 మంది పెడతారు నలుగులు. ఒకరు ఒకరి తర్వాత ఒకరు. ఫస్ట్ నేను మేనత్తను కాబట్టి ఫస్ట్ నేను పెడుతున్నా నలుగు. ఆ తర్వాత మిగతా వాళ్ళంతా పెడతారు. ఇంకా నేను అయిపోతానే మిగతా వాళ్ళు కూడా పెడతారండి నలుగు. ఇక్కడ బట్టలు ఇస్తాను ఇంకా చేతికి. పిల్లలకి ఇలా నలుగు పెడతా ఎంత ఆనందంగా ఉందో. ఇంట్లో అందరం చాలా సంతోషంగా చేసినాము మేము ఈ నలుగు ఫంక్షను. అందరం పెట్టేసి ఇంక లాస్ట్లో డిన్నర్ అండి. అదైతే వీడియో ఏం లేదు, నలుగు వరకే ఉంది. ఈడ ఇస్తున్నా పిల్లోని చేతికి నలుగు. చూడండి ఎంత బాగా పెట్టించుకుంటాడు. మా చిన్నాడైతే భలే నవ్వుతాడు నలుగు పెడతాంటే, సిగ్గుపడి సిగ్గుపడి మరీ నవ్వుతున్నాడు. వానికి కూడా బీడా ఇస్తున్నాను పట్టుకోమని. లాస్ట్లో దిష్టి తీసేసిన అండి నలుగు పెట్టేసి. ఇంకా ఆ తర్వాత మిగతా నలుగురు పెడతారండి. నలుగురు పెట్టేస్తేనే నలుగు అయిపోతుంది. మొత్తం 5 మంది పెట్టాలి కదా, అందుకని ఇది ఇద్దరం ఇప్పుడు మా అమ్మ పెడితే ఇద్దరం అవుతాము, మిగతా ముగ్గురు మళ్ళీ పెడతారు. మీరు కూడా ఇళ్ళల్లో ఎవరన్నా కానీ నలుగు పెట్టినారా ఇట్లా చెప్పండి, మాకు కామెంట్స్ చేయండి. మా చిన్నోడు ఏందో భలే మాట్లాడేస్తున్నాడు మా అమ్మతో. నలుగు మా ఇళ్ళల్లో ఇట్లా ఖచ్చితంగా నలుగు పెడతామండి మేము. ఎంతమందికి తెలిసే విషయం కామెంట్స్లో చెప్పండి. అప్పుడు ఇంట్లో ఫంక్షన్లు చేసుకుంటే అప్పుడప్పుడు రిలీఫ్గా కూడా ఉంటుందని. చిన్న చిన్న ఫంక్షన్లే మనకి చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఇదైతే చిన్న ఫంక్షనే, మేమేం పెద్ద గ్రాండ్గా ఏం చేయలేదు. ఒకరు ఒకరు పెడుతున్నారు ఇంకా నలుగులు. నలుగులు అయిపోతానే ఇంకొక వచ్చిన వాళ్ళకి ఇంకా బీడా ఇచ్చేసి, బీడా అంటే తాంబూలం అండి. మా మాటల్లో బీడా అంటాము, దాన్ని తాంబూలము అని ఇస్తాము 5 మందికి. నలుగైతే నేను ఎత్తకపోయినా అండి, మేనత్త ఎత్తకపోవాలంటే నేను ఎత్తుకొని పోయినా, మేనత్తను కాబట్టి నలుగు. ఇక్కడ అడుగుతుంది మా పాప ఎట్లా పెట్టాలా నలుగు అని. ఇంక నలుగు పెట్టేది ఆ పాప నలుగు పెడతాను. 5 మంది అట్లా ఇప్పుడు ముగ్గురేమైనాము, ఇంకొక ఇద్దరు పెడితే అయిపోతుంది నలుగు. ఇంకొక ఆమె పెడుతుంది నలుగు ఆయమ్మ. నలుగురు పెట్టేస్తే 5 మంది అయిపోతే నలుగు అయిపోయినండి. నలుగు అయిపోతానే ఇంకా వచ్చిన వాళ్ళకు బీడా ఇచ్చి పంపించేసేదే అండి. మా చిన్నోడు మటుకు చాలా ఆనందంగా ఉన్నాడండి నలుగు పెడతా అంటే. మైను నా తమ్ముని కొడుకు నలుగు అది. పక్కన జంట ఒకరిని కూర్చోబెట్టకూడదని జంట కూర్చోబెడతారు అట్లా. వానికన్నా ముందు ఈయనకి చాలా ఆనందంగా ఉంది.
మా చిన్నానికి. మా తమ్ముడు కొడుకు మటుకు సైలెంట్గా కూర్చున్నాడు. అసలు నలుగు పెట్టించుకుంటాడో లేదో, చిన్నపిల్లోడు కదా, ఏడన్నా ఏడుస్తాడేమో అనుకుంటేమి బాగా కూర్చున్నాడు నలుగుకి. బాగా ఏం గలాట చేయకుండా బాగా సైలెంట్గా డీసెంట్గా కూర్చున్నాడు. మామూలుగా అయితే వాడు ఏం అల్లరి చేస్తారు, ఇద్దరూ బాగా అల్లరి చేస్తారులేండి.